మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
ఇక కృష్ణాష్టమి కూడా ఈ నెలలోనే రాబోతుంది.
అవును
అసలు కృష్ణాష్టమి అంటే పూర్తి అర్థం ఏంటి? చిన్నపిల్లలకి చక్కగా అలంకరించి అడుగులు వేపిస్తూ ఉంటారు.
అవును,
అసలు ఏంటి దీని యొక్క అర్థం అనేది?
కృష్ణుడు జన్మించింది జన్మాష్టమి అంటే ఎక్కువ ఉత్తర భారతదేశంలో జన్మాష్టమి అని పిలుస్తారు, మనం కృష్ణాష్టమి అని పిలుస్తాం.
ఉమ్,
సరే, ఏదైనా కానీ కృష్ణుడు అష్టమి రోజు పుట్టాడు.
ఉమ్.
అంటే కృష్ణుడు అష్టమి రోజు ఎందుకు పుట్టాడు?
<laughs>
మనమేమో అష్టమి మంచిది కాదు, నవమి మంచిది కాదు అంటాం కదా.
ఉమ్,
మరి రాముడేమో నవమి అంటారు, మరి ఇక్కడేమో కృష్ణుడేమో అష్టమి అంటారు.
ఉమ్,
సరే, అంటే వీళ్ళంతా కూడా ఎందుకు అష్టమి రోజు పుట్టాడు ఈయన అంటే ప్రతి తిథి, ప్రతి వారము, ప్రతి నక్షత్రము అన్నీ సమానమే అని చెప్పడానికి. ఓకే, ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ మనం ఇక్కడ జనరల్గా మనం భగవంతుడు ఎందుకు ఈ యొక్క నిర్ణయం తీసుకున్నాడు అంటే మనకి ప్రతిదీ ముఖ్యమే, అన్నీ ఇంపార్టెంటే.
ఉమ్. ఏ రోజు చెడ్డ రోజు కాదు.
ఇప్పుడు చాలామంది ఏంటంటే నవగ్రహాల్లో శనిని ఒక విధంగా చూడటం, ఓకే, రాహుకేతువులను ఒక దుర్మార్గులుగా చూడటం చేస్తుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, ఎప్పుడు కూడా నవగ్రహాలలో ప్రతి గ్రహము బ్యాలెన్సింగ్గా లేకపోతే అసలు నీ యొక్క లైఫ్ అనేది సాగదు.
ఉమ్.
ఓకే, శని భగవానుడే లేకపోతే నీ కెరియరే లేదు.
<laughs> అవును.
ఓకే, నీకు సంపాదన లేదు, నీ కెరియరే లేదు. ప్రతి గ్రహము చాలా ఇంపార్టెంటే.
ఉమ్,
అటువంటప్పుడు ఒక గ్రహాన్ని మనం తక్కువ చూడటం అట్లాంటివి చేయకూడదు.
ఉమ్,
అలాగే తిథుల్లో కూడా మనం ఇట్లాంటి రకరకాల ఉద్దేశాలు ఉంటాయి కాబట్టి భగవంతుడు ఆ తిథిని ఎన్నుకొని ఆ తిథి నాడు జన్మించాడు అనుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
మరి ఈరోజు జన్మాష్టమి రోజు అసలు ఏం చేస్తాం? ఏం జనరల్గా మీరు చెప్పండి, ఏం చేస్తాం?
పూజ చేసి ఉట్టు కొట్టడాలు ఇవన్నీ ఉంటాయి.
పూజ చేయడం మర్చిపోయారు అందరూ.
<laughs> ఉమ్.
ఉట్టి కొట్టడం మాత్రం బాగా సరదాగా చేస్తారు.
ఓన్లీ.
ఓకే, ఎందుకంటే అది ఒక ఈవెంట్ ప్రోగ్రామ్ అయిపోయింది ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
అది ఉట్టి కొట్టడంలో ఉన్న సరదా పూజలో కానీ ఎక్కడా లేదు. అసలు పూజ చేయడం అనేది చాలా తక్కువ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అంటే ఇదివరకు చేసేవాళ్ళు 50 to 60% తగ్గిపోయిందని చెప్పవచ్చు.
ఉమ్, ఉమ్,
చక్కగా స్వామివారి మన ఇంటి బయట నుంచి స్వామివారు మన పూజా మందిరం వరకు అడుగులేస్తారు చక్కగా ముగ్గులతో.
ఉమ్,
అంటే ఏంటి, స్వామి మన ఇంట్లోకి చిన్ని చిన్ని పాదాలతో నడుచుకుంటూ వస్తాడనే భావనతో కదా.
ఉమ్,
ఎంత అద్భుతమైన భావన అది. అంటే ఆ రోజు స్వామివారికి ఇష్టమైన అన్ని నైవేద్యాలన్నీ చేస్తాము, స్వామివారికి ఇష్టమైన అన్నీ చేస్తాం.
ఉమ్,
స్వామివారు ఆ పూజ చేసే టైంలో ఆయన వస్తున్నట్లుగా భావన చేస్తాం, వచ్చి ఆయన అక్కడ కూర్చున్నట్లుగా భావన చేస్తాం.
ఉమ్,
ఇవి ఇంపార్టెంట్ కదా.
ఉమ్,
అసలు ఈ పూజ అనేది పక్కకు పెట్టేసి పూర్తిగా మనం ఉట్టి కొట్టడం, ఆ సరదా ఈవెంట్లు మాత్రం కంపల్సరీ కంటిన్యూ చేస్తున్నారు.
ఉమ్,
కానీ అద్భుతమైన పూజ ఆ స్వామిని ఆ రోజు మనం అర్చించుకోవాలి. ఆ రోజే కాదు, ప్రతిరోజు భగవన్నామ స్మరణ చేసుకోవాలి.
హ్మ్.
ఆ రోజు స్పెషల్గా అర్చించుకోవాలి.
హ్మ్.
ఇలా చేస్తేనే స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఓకే, ఇప్పుడు చాలామందికి సంతాన భాగ్యం లేని వాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఓకే, వాళ్ళు మీరు ప్రతి అష్టమి రోజు, అంటే మనకి నెలలో రెండు రెండు అష్టములు వస్తాయి కదా, ప్రతి అష్టమి రోజు అంటే సంవత్సరం పాటు ఒక 24 అష్టములు స్వామివారి యొక్క ఆరాధన చేయండి.
హ్మ్.
స్వామివారికి నవనీతం అంటే వెన్నపూసని నివేదన చేయండి.
హ్మ్. హ్మ్.
అద్భుతంగా మగ సంతానం కలుగుతుందని శాస్త్రంలో చెప్పబడింది.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా ఇక్కడ రకరకాల పురాణాల్లో మనకు అక్కడ ఉదహరించబడినాయి.
హ్మ్.
అంటే ఎవరెవరో ఇట్లా ఆచరించి ఇలా జరిగినాయి అని ఇట్లా అంటే ఇలా చెప్పి ఇలా చేసి వాళ్ళకి చాలామందికి ఈ ఫలితం వచ్చిందని కూడా మనం చెప్పుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే ఒక 1 ఇయర్ పాటు ఇప్పుడు మనకి ఈ అష్టమి వచ్చింది జన్మాష్టమి, ఈ జన్మాష్టమి స్టార్ట్ చేసి మళ్ళీ నెక్స్ట్ జన్మాష్టమి వరకు మీరు నవనీతం స్వామివారికి నివేదన చేస్తూ స్వామివారిని అర్చించండి.
అవును. హ్మ్.
ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండి, అంటే మనం సైంటిఫిక్గా మనం కూడా ఆలోచించాలి, ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా భగవంతుడు చాలామందికి అనుగ్రహించినట్లుగా మనకి రుజువులే ఉన్నాయి.
అవును. హ్మ్.
అంటే స్వామిని ఈ విధంగా ఆరాధించడం వల్ల, నవనీతం నైవేద్యంగా పెట్టడం ద్వారా స్వామి పుత్ర సంతానంతో అనుగ్రహిస్తాడని చెప్తారు.
ఆరాధన.
అంటే మరి జన్మాష్టమి ఎంత గొప్ప పండుగ మనకి నార్త్ ఇండియా సైడ్లో చాలా అద్భుతంగా చేస్తారమ్మా.
హ్మ్. హ్మ్. అద్భుతం.
మనకి మన సౌత్ ఇండియాకి ఏమైందో నాకు తెలియదు కానీ నిజంగా ఒక అద్భుతమైన పర్వదినాల్ని పండుగల్ని జరుపుకోవడం ఒక తంతులాగా అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆరాధన తర్వాత ఒక భజన, నృత్యము, గానము ఇవన్నీ చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఓకే, అటువంటివన్నీ పోయినాయి మన దగ్గర, అవి చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
తన్మయత్వంతో స్వామివారికి భజన చేయటం ప్రతిదీ కూడా సైంటిఫిక్ ఇక్కడ.
హ్మ్.
ఓకే, మనం రెండు చేతుల్ని చప్పట్లుగా కొట్టడం వలన మన చేతుల్లో ఉండే అన్ని పాయింట్స్, అంటే ఈ అన్ని యొక్క మన 24,000 నాడులు ఈ యొక్క ఎండింగ్ పాయింట్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి.
హ్మ్.
ఓకే, ఇవన్నీ చప్పట్లు కొట్టడం వల్ల ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
మనకి ప్రతిదీ ఎవ్రీథింగ్ మన సనాతన ధర్మంలో అన్నీ సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ అన్నీ సైంటిఫిక్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ మనం దక్షిణ భారతదేశంలో చాలా తక్కువ.
హ్మ్.
ఓకే, ఇలాంటి మన హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాల్లో అసలు జరుగుతున్నాయా అని అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, మనం మీరు ఒరిస్సాలో మేము చేసిన యాగంలో చూసుంటారు వీడియోల్లో, ఎంత అద్భుతంగా సాయంత్రం వేద పఠనం తర్వాత అరగంట గంట పాటు భజన కార్యక్రమం పెట్టాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ప్రతిరోజు స్వామివారి యొక్క భజనలతో స్వామివారి యొక్క గుణగణాలని పొగుడుకుంటూ తన్మయత్వంతో ఊగిపోయాం. అంత అద్భుతం.
హ్మ్.
అంటే ఆ భజన అనేది చాలా ఇంపార్టెంట్.
గానము, ఓకే, నృత్యము, ఇవన్నీ కూడా మహా మహా అద్భుతమైన కార్యక్రమాలు.
హ్మ్.
మనకి షోడశోపచారాలు కాకుండా 64 ఉపచారాలు ఉంటాయి.
హ్మ్.
ఓకే, 51 ఉపచారాలు ఉంటాయి. రకరకాల ఉపచారాల్లో మనకి గానము, నృత్యము ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
అందుకనే భగవంతుడికి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసేటప్పుడు అన్ని ఉపచారాలు చేస్తారు.
హ్మ్.
పెద్ద కార్యక్రమమే కాదు, ఓకే, మన ఇంట్లో పండగ రోజు కూడా స్వామివారికి ఇలా అన్ని ఉపచారాలతో చేసుకోవడం వల్ల స్వామివారికి అనుగ్రహం కలుగుతుంది.
కృష్ణాష్టమి యొక్క విశిష్టత చాలా బాగా చెప్పారు గురుగారు. నమస్కారం.
నమస్తే హరి ఓం శివ.